అందరికీ నమస్కారం. నేను మీ హైమారెడ్డి. పదకొండు సంవత్సరాల సేవా సుపరిపాలనలో భాగంగా భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు ప్రతి ఒక్క గడప గడపకి కూడా పేదల సంక్షేమమే ధ్యేయంగా ఎన్నో రకాల సంక్షేమ ఫలాలను అందిస్తూ వస్తూ ఉన్నారు. ఇప్పటికి పదకొండు ఏళ్లు పూర్తి చేసుకున్నారు. భారతదేశాన్ని అణువు అణువు కూడా అభివృద్ధి చెందిస్తూ ఒక మనిషి పుట్టుక నుండి మొదలుకొని చనిపోయేంత వరకు కూడా ఏ విధంగా సంక్షేమ ఫలాలను అందించాలనే ఆలోచనతో వికసిత భారత్ లక్ష్యంగా ముందుకెళ్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు, భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోదీ గారికి భారతదేశ ప్రజలందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈనాడు భారతదేశ అభివృద్ధి ప్రపంచ దేశాలలోనే ఆర్థిక వ్యవస్థలో నాలుగవ స్థానంలో ఉంది అంటే దానికి కారణం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎన్నో రకాల పార్టీలు, ఎన్నో ప్రభుత్వాలు మారినాయి. కానీ ఏనాడు కూడా భారతదేశ అభివృద్ధి దిశగా వెళ్ళలేనటువంటి పరిస్థితి. అదే ఈ పదకొండేళ్లల్లా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారు ఎన్నో రకాల సంక్షేమ ఫలాలను ప్రతి ఒక్క వ్యక్తికి అందే విధంగా చేసినటువంటి విషయం మనందరికీ కూడా తెలిసిందే. అందులో భాగంగా ఈరోజు నేను పదకొండేళ్ల పరిపాలనలో మోదీ గారు, భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం దేశ ప్రజలందరికీ కూడా ఏమేమి సంక్షేమ ఫలాలను ఇచ్చారనేది నేను వివరిస్తాను. అందులో మొదటగా ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్నా యోజన, పేదవాళ్ళందరికీ కూడా కడుపు నింపడం కోసం అనేసి ఉచిత రేషన్ బియ్యం ఎనభై ఒక్క కోట్ల మందికి ఉచిత రేషన్ బియ్యం ఇవ్వడం జరుగుతుంది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన, ఎవరికి కూడా ఇల్లు లేకుండా ఉండకూడదు పేద ప్రజలకి అనేసి ఆ ఉద్దేశంతో ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద మూడు పాయింట్ ఐదు కోట్ల మంది పేదలకి ఇళ్ల నిర్మాణం చేసినటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ. ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, యాభై ఒక్క కోట్ల మందికి ఐదు లక్షల బీమాను అందించినటువంటి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ. డెబ్బై ఏడు కోట్ల మందికి ఆయుష్మాన్ భారత్ కింద హెల్త్ ఇన్సూరెన్స్ ఐదు లక్షల వరకు కూడా ఉచితంగా ఆయుష్మాన్ భారత్ని అందించినటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారు. ప్రధానమంత్రి స్వనిధి యోజన ద్వారా మరి అరవై ఎనిమిది లక్షల మందికి, ఎంతోమంది వీధి వ్యాపారులు ఉంటూ ఉంటారు పాపం, వాళ్ళందరికీ కూడా ఎలాంటి షూరిటీలు లేకుండా మరి పిఎం స్వనిధి యోజనను అందించినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ప్రధానమంత్రి కిసాన్ యోజన ద్వారా పదకొండు కోట్ల మంది రైతులకి మరి ఆరు వేల రూపాయలు సంవత్సరానికి ఆరు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించేటువంటి విషయం మనందరికీ తెలిసిందే. నారీ శక్తి అభియాన్, గత ప్రభుత్వాలు అనేటువంటి ఎన్నో ప్రభుత్వాలు ఉన్నాయి, కానీ మహిళల గురించి ఏ ఒక్క ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. అదే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారు మహిళలకి పెద్దపీట వేశారు. వాళ్ళందరికీ కూడా ముప్పై మూడు శాతం చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు. మరి పన్నెండు నుండి ఇరవై ఆరు వారాలకి ప్రసూతి సెలవులను పెంచడం జరిగింది. మరి స్వాతంత్రం వచ్చినటువంటి డెబ్బై ఐదు సంవత్సరాలలో అప్పటి నుంచి కూడా ఆదాయపు పన్ను మినహాయింపుని రెండు లక్షల యాభై వేల నుండి ఎవరు కూడా పెంచలేదు. కానీ భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా పెంచడం జరిగింది. మరి భారతదేశంలో విద్యుత్ ఉత్పత్తి, పంపిణీ రంగాలలో గణనీయమైనటువంటి వృద్ధిని తీసుకొచ్చినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు. ఇక మరి మన భారతదేశంలో ఇంతకు ముందు రహదారులు, జాతీయ రహదారులు చక్కగా లేనటువంటి పరిస్థితి. జాతీయ రహదారులు కావచ్చు, రైల్వేలు కావచ్చు, మరి బుల్లెట్ ట్రైన్స్ కావచ్చు, వందే భారత్ ట్రైన్స్ కావచ్చు, రైల్వే ప్రాజెక్టులను ముందు పెట్టి రైల్వే స్టేషన్ అన్నింటినీ కూడా పునర్నిర్మాణం చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు. కాశ్మీర్ను తీసుకుందాం, త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసి జమ్మూ కాశ్మీర్ని ఈనాడు ఎంతో స్వేచ్ఛ స్వతంత్రాలతో బతికేటట్టుగా మన భారతదేశంలో పార్టీ చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం. త్రిపుల్ తలాక్ రద్దు, ముస్లిం మహిళలు ఎన్నో రకాలుగా ఇబ్బందులు పాలవుతూ ఉన్నటువంటి ముస్లిం మహిళలకి అండగా ఉండి ఈనాడు త్రిపుల్ తలాక్ రద్దు చట్టం చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం. ఈ విధంగా ఎన్నో రకాల సంక్షేమ ఫలాలు ప్రతి ఒక్కరికి కూడా మహిళలకు ఉచిత గ్యాస్, ఉజ్వల గ్యాస్, మరుగుదొడ్లు, స్వచ్ఛ భారత్ కింద మరుగుదొడ్లు, మరి శ్మశాన వాటికలు అంటూ చెప్పుకుంటూ పోతే ఎంత చెప్పినా కూడా అయిపోయినటువంటి సంక్షేమ ఫలాలను అందించినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారు. అనునిత్యం పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా అనునిత్యం కూడా భారతదేశ అభివృద్ధిని మరి ఏ విధంగా ఇంకా ఇంకా విశ్వగురువు స్థానంలో భారతదేశాన్ని ఉంచాలి అని ఒక ఆలోచనతోటి ముందుకెళ్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారికి మనమందరం కూడా ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ ఉన్నాను. ఇకపోతే మల్కాజ్గిరి పార్లమెంట్ విషయంకి వస్తే, తెలంగాణ విషయానికి వస్తే, ముందుగా తెలంగాణ పదకొండు సంవత్సరాల పరిపాలనలో తెలంగాణకి పదకొండు లక్షల కోట్ల రూపాయలు అందించింది కేంద్ర ప్రభుత్వం. ఎన్నో రకాల సంక్షేమ ఫలాలు. ఈనాడు తెలంగాణ అభివృద్ధి చెందింది అంటే దానికి కారణం కేంద్ర ప్రభుత్వం. అందులో భాగంగానే ఈనాడు భారతీయ జనతా పార్టీ మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్ అన్న గారు గెలిచి సంవత్సర కాలం గడిచింది. ఈ గడిచిన సంవత్సర కాలంలో మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యుల సభ్యులైనటువంటి రాజేందర్ గారు మల్కాజ్గిరి ప్రజలందరికీ కూడా సంక్షేమ ఫలాలను అందించడం జరిగింది. ఈనాడు అవి ఏంటి? మరి మల్కాజ్గిరి పార్లమెంట్లో ఈటల రాజేందర్ గారు భారతీయ జనతా పార్టీ ప్రజలందరికీ కూడా ఏం అందజేసిండ్రు? జాతీయ రహదారుల విషయానికి వస్తే యాభై కోట్లతోటి హయత్ నగర్ ఫ్లైఓవర్ నిర్మించారు. అరవై ఐదు కోట్లతోటి పెద్ద అంబర్పేట ఫ్లైఓవర్ మరియు అరవై ఎనిమిది కోట్లతోటి Ghatkesar Ankleshwar N H one sixty three మళ్ళా ఆరు లైన్ల ఫ్లైఓవరు మరియు వర్టికల్ అండర్ పాస్ అభివృద్ధి పనులు, పదిహేను వందల కోట్లతోటి Boinapalli Suchitra Kompally Medchal N H forty four పదిహేడు కిలోమీటర్ల రోడ్డు ఫ్లైఓవర్ మరియు జేబీఎస్ తూంకుంట, జేబీఎస్ బోయినపల్లి, కొంపల్లి, మేడ్చల్ ఫ్లైఓవర్ల నిర్మాణానికి భూములు ఇవ్వడానికి రక్షణ శాఖ అంగీకారము మరియు జేబీఎస్ బస్ స్టేషన్ నుండి షామీర్పేట వరకు కూడా రోడ్ వైండింగ్ మరియు మెట్రో రైలు బ్రిడ్జి ఇవన్నీ కూడా త్వరలో పనులు ప్రారంభం కాబోతూ ఉన్నాయి. కొన్ని ఆల్రెడీ అయిపోయినాయి. మరి రైల్వే ప్రాజెక్టుల విషయానికి వస్తే మల్కాజ్గిరి పార్లమెంట్లో ఇరవై ఏడు ఇరవై ఏడు పాయింట్ ఆరు ఒకటి కోట్లతో మల్కాజ్గిరి రైల్వే స్టేషన్ అభివృద్ధి, ముప్పై రెండు కోట్లతోటి మేడ్చల్ రైల్వే స్టేషన్ అభివృద్ధి, ఎంఎంటీఎస్ రెండవ దశలో భాగంగా సికింద్రాబాద్ ఘట్కేసర్, సికింద్రాబాద్ మేడ్చల్ మరియు మౌలాలి సనత్ నగర్ లైన్లు పూర్తి, నాలుగు వందల ముప్పై కోట్లతోటి చర్లపల్లి నూతన రైల్వే స్టేషన్ నిర్మాణము, గుండ్లపోచంపల్లి, బొల్లారము, భూదేవి నగర్, చంద్రగిరి కాలనీల వద్ద ఆర్యూబీ నిర్మాణము, ప్యారడైజ్ నుండి ప్యారడైజ్ నుండి మేడ్చల్ వరకు కూడా మెట్రో రైలు సాధనా సమితిలో కలిసి పోరాటంతో రాష్ట్ర ప్రభుత్వం అంగీకారం. ఈ విధంగా సంవత్సర కాలంలోనే భారతీయ జనతా పార్టీ గెలిపించిన సంవత్సర కాలంలో ఈటల రాజేందర్ అన్న గారు ఇవన్నీ కూడా చేపట్టడం జరిగింది. కొన్ని పనులు పూర్తి కావడం జరిగింది, ఇంకా కొన్ని పనులు నడుస్తూ ఉన్నాయి. ఈ విధంగా మల్కాజ్గిరి పార్లమెంట్ ప్రజల కోసం అనునిత్యం ఈటల రాజేందర్ అన్న గారు పాటుపడుతూ ఉన్నారు. అందులో మరి కొంతమందిని ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో రకాల ఇబ్బందుల పాలు చేసింది. అందులో మరి అనేక బస్తీలల్లో ప్రజలందరినీ కూడా, కాలనీలల్లో ప్రజలందరూ కూడా ఎప్పటి నుంచో డ్రైనేజీ సమస్యతోని ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ సమస్య పైన ఇంతకు ముందు ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇదే మల్కాజ్గిరి పార్లమెంటుకి ఎంపీగా ఉన్నారు. ఐదేళ్ళు ఎంపీగా ఉన్నారు, కానీ ఏనాడు కూడా మల్కాజ్గిరి గురించి పట్టించుకున్నటువంటి పాపాన పోలే. అదే భారతీయ జనతా పార్టీ ఈటల రాజేందర్ అన్న గారు గెలిచిన తర్వాత ముందుకొచ్చి ఇప్పుడు నేను చెప్పినటువంటి అభివృద్ధి పనులు నడుస్తున్నాయి, మళ్ళా ప్రజల సమస్యల కోసం కొట్లాడుతూ ఉన్నారు. అందులో ఈ బస్తీలల్లో డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, రోడ్లు కావచ్చు, హైడ్రా పేరిట ప్రజలందరినీ కూడా ఇబ్బందులు పెడుతూ ఉన్నటువంటి ఇల్లులను కూలగొడుతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించడం కావచ్చు, మరి ఇంకపోతే సూరారం, కూకట్పల్లి, అల్వాల్, ఉప్పల్, మేడ్చల్, హస్మత్పేట, బాచుపల్లి ఇలాంటి ప్రాంతాలలో పాపం అక్రమ కూల్చివేతలు ఎంతోమంది ప్రజలు ఇబ్బందులు పాలైనటువంటి పరిస్థితి, వాళ్ళందరినీ గురించి కూడా కొట్లాడినటువంటి వ్యక్తి ఈటల రాజేందర్ అన్న గారు, భారతీయ జనతా పార్టీ. మరి మూసీ సుందరీకరణ పేరుతోటి రామాంతపూర్, ఉప్పల్, సరూర్ నగర్, ఫణిగిరి కాలనీలలో ప్రజల ఇండ్లనన్నింటినీ కూడా ప్రభుత్వం కూల్చే ప్రయత్నం చేస్తే మరి దాని గురించి కూడా కొట్లాడినటువంటి వ్యక్తి ఈటల రాజేందర్ అన్న గారు, భారతీయ జనతా పార్టీ. మరి అదేవిధంగా దుందిగల్ తదితర ప్రాంతాల్లో కూడా పేదలకు ఇచ్చినటువంటి అసైన్డ్ భూములను గుంజుకొని వాటిని పారిశ్రామికవేత్తలకు మరి అందజేద్దామన్నటువంటి దుశ్చర్యకు పాల్పడితే దానికి కూడా ఈటల రాజేందర్ అన్న గారు కూడా కొట్లాడడం జరిగింది భారతీయ జనతా పార్టీ తరఫున. ముత్యాలమ్మ అమ్మవారు, ఇతర హిందూ దేవాలయాలన్నింటినీ కూడా మరి ఎవరైతే ముష్కరులు మరి కూలగొట్టిండ్రో వాళ్ళందరికీ కూడా కఠిన శిక్ష మరి విధించేంత వరకు కూడా కొట్లాడినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ ఈటల రాజేందర్ అన్న గారు. మరి ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గమైన రేవంత్ రెడ్డి గారు సొంత నియోజకవర్గమైనటువంటి లగిచర్లలో రైతుల భూములు లాక్కొని చిత్రహింసలు పెడితే వారికి కూడా అండగా నిలబడి రాష్ట్ర ప్రభుత్వం పైన పోరాడి రైతుల భూములను కాపాడడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర రైతులని, తెలంగాణ భవిష్యత్తుని ఆయోమయం చేస్తున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డికి భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా బుద్ధి చెప్పి తీరుతుంది. ఈ విధంగా మల్కాజ్గిరిలో సంవత్సరం గడిచిన సంవత్సరంలోనే ఈటల రాజేందర్ అన్న గారు ఇన్ని రకాల అభివృద్ధి పనులు చేపట్టారు. పైనుండి ప్రజలందరి సమస్యలు మా సమస్య అంటూ భారతీయ జనతా పార్టీ నుండి కొట్లాడుతూ ప్రజలందరికీ కూడా అండదండగా వెన్నుదన్నుగా ఉండేటువంటి పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్ అన్న గారికి మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు అంత మల్కాజ్గిరి పార్లమెంట్ ప్రజలందరూ కూడా మరి ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ, మరి ఈ వికసిత భారత్ పదకొండు సంవత్సరాల పరిపాలన, మల్కాజ్గిరిలో ఉన్నటువంటి అభివృద్ధి, వీటన్నిటి మీద కూడా రేపు సికింద్రాబాద్లోని ఇంపీరియల్ గార్డెన్స్ రేపు ఉదయం పది గంటలకు ప్రతి ఒక్కరు కూడా వచ్చి అక్కడ ఏర్పాటు ఏర్పాటు చేసినటువంటి ఎగ్జిబిషన్ మరియు సభకి మరి అందరూ విచ్చేసి విజయవంతం చేయవలసిందిగా కోరుతూ, మరి భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం.